హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సగ్గుబియ్యం బంగాళదుంపతో వడలు తయారు చేసుకుందాం. ముందుగా సగ్గుబియ్యాన్ని 4 గంటలు నానబెట్టాలండి. 4 గంటలు నానబెట్టిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. నీళ్ళు లేకుండా, అసలు వాటర్ అంటూ ఉండకూడదు. తర్వాత మనం బాయిల్డ్ పొటాటో అనమాట. నేను ఉడకపెట్టిన పొటాటాని తురుముకున్నానండి. ఎక్కడ ఉండలేకుండా ఉండాలి. అలా తురుముకుంటే బాగుంటుంది అనమాట. పచ్చి పొటాటో అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనం చూడండి, సగ్గుబియ్యాన్ని అలా ఫిల్టర్ అయిన తర్వాత అలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోయింది కదా. దాంట్లో మనం ముందుగా తురిమేసుకున్న బంగాళదుంపని కూడా వేసేసుకొని దాంట్లో 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న వాటర్ అంటూ ఉండకూడదు. కొంచెం వాటర్ అనిపిస్తే కనుక ఒక స్పూన్ బియ్య పిండి వేసుకోవచ్చు. నాకైతే వాటర్ లేదనమాట. మొత్తం వాటర్ లేకుండా నేను ఫిల్టర్ చేసుకున్నాను. మొత్తం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు వీటిని వడల్లాగా తయారు చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా బోండా బజ్జీ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తే, ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలు స్నాక్స్ అడుగుతారా, ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న వడలుగా చేసుకొని మధ్యలో హోల్ పెడితే కనుక బాగా ఉడుకుతుందనమాట. చుట్టుపక్కల ఉడికిద్ది. అందుకని ఇలా తయారు చేసుకోవాలి. చేతి మీద చేసుకోవచ్చు, కవర్ మీద వేసుకోవచ్చు అండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా వర్షాలు పడుతున్నాయి కదా బెంగళూరులో అన్ని చోట్ల కూడా. ఇదైతే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల కొంచెం మెత్తగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట వాటికంటే ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది కదా, ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటాం మనము. మీరు కూడా మీ పిల్లలు అడిగితే ఇది ట్రై చేసి చూడండి. ఎక్కువ పదార్థాలు ఏమీ లేవు కదా దీంట్లో. పొటాటోస్, సగ్గుబియ్యం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేకల్లా తయారు చేసుకోవచ్చండి. అలా బయట కూర్చొని వర్షం పడుతుంటే టీ తాగుతూ స్నాక్స్ తింటే చాలా బాగుంటుంది కదండి. మాట్లాడుకుంటూ తింటుంటే చాలా బాగుంటుంది వర్షాకాలంలో. నాకైతే వర్షం పడుతుంటే బయట ఎంజాయ్ చేయటం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం వర్షం ఎంజాయ్ చేయటం? Okay friends, like, share, subscribe.